Bapatla జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వారు ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా క్యాన్సర్ వైద్య నిపుణులు రేడియేషన్ అంకాలజిస్ట్ ఆళ్ల దీప్తి మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం నాడు చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. ఈ అవకాశాన్ని చీరాల పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నామన్నారు. క్యాన్సర్ లక్షణాలను ముందే గుర్తించి చికిత్స తీసుకోవాలి. రేడియేషన్ థెరపీ మరియు తదితర చికిత్సలు మా ఒంగోలు హెచ్సి జిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీపై ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని తెలిపారు.
సైడ్కి ఏమైనా ట్యూబ్ పెట్టున్నారా?
ఈ సైడ్ ఏమో
ట్యూబ్ పెట్టలేదు. ఈ స్టేజ్లో మనం ఏం చేయగలం? పీరియడ్స్ రెగ్యులర్ వస్తున్నాయా? పిల్లలు ఉన్నారా? ట్యూబెక్టమీ అయిపోయిందా? పిల్లలు లేకపోతే ఆపరేషన్ అయిపోయిందా? ఇంకేమైనా ఆపరేషన్లు కానీ ఏమైనా అయినాయా?
అయిపోయింది.
పేషెంట్ ఆల్రెడీ అయింది. ఆల్రెడీ ఒమేగాలో ట్రీట్మెంట్ అవుతుందా?
అవునవును.
ఆరోగ్యశ్రీ
తర్వాత వచ్చేటప్పటికి వాస్కులర్ సర్జరీ జరిగింది. వారికోస్ వెయిన్స్ ఉంది, సోరియాసిస్ ఉంది, తర్వాత మెరాల్జియా పెరాస్థెటికా అనే జబ్బు ఉంది.
అది జబ్బు కాదు, అది జస్ట్ నరము.
నేను doctor Deepti, surgical oncology, H C G M N R cancer hospital. ఇక్కడ ప్రతి నెల నాలుగో శుక్రవారం అంటే చీరాల ఏరియా హాస్పిటల్లో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం అనేది నిర్వహిస్తున్నాము. దీన్ని చీరాల మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ మెయిన్గా ఏంటంటే క్యాన్సర్ గడ్డలు లేదంటే క్యాన్సర్ ఉంది అని అనుమానం వచ్చిన వాళ్ళు, దాని గురించిన సమాచారం తెలుసుకోవాల్సిన వాళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. మనకి ఇక్కడ హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్కి సంబంధించిన ఆపరేషన్లు కానీ, కీమోథెరపీ కానీ, లేదంటే రేడియేషన్ కానీ ఉచితంగా ఆరోగ్యశ్రీలో చేస్తున్నాము. అండ్ దాంతోపాటుగా మనకి ఎలక్ట్రా సినర్జీ అనే రేడియేషన్ మెషిన్ ఉంది. దానిలో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి చాలా తక్కువ కాంప్లికేషన్స్ వస్తున్నాయి అన్నమాట. సో మీరు ఎవరైతే అవసరమై అవసరం ఉన్న వాళ్ళందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సి.